అందరికీ హాయ్. మూడవ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ముందుగా గడపకి పసుపు అయితే రాసి బొట్లు పెట్టుకొని బియ్యపిండితో ముగ్గు అయితే వేసుకున్నాను. తులసికోట దగ్గర ముగ్గు వేసుకొని పూజ అయితే చేశాను. ఇంట్లో కూడా పూజ చేసి అమ్మవారికి పొంగల్ అయితే పెట్టుకున్నాము. పక్కన పాటలు అయితే వినిపిస్తున్నాయి కదండి, అవి మా ఇంటి దగ్గర అంకమ్మ తల్లి గుడి ఉంది. గుడి ప్రతిష్ట రోజు గుళ్ళో పూజలు అయితే జరుగుతున్నాయి. ఆ పాటలు వినిపిస్తున్నాయి. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.